ఎలా జరుగుద్ది? పరిచర్యలో ఆటంకాలు ఎన్నో, కుటుంబంలో ఆటంకాలు ఎన్నో. ప్రభు తన దూతలను పంపి రాతిని నెట్టిస్తాడు, ప్రక్కకు పొర్లింపజేస్తాడు. చూడు, సమాధిని మూసిన రాయి దొరలుచు. ఒక్క తన్ను తన్నాడేమో దేవదూత వచ్చి పొరిగెత్తుందంట. ఏంటది? రాయి. ప్రతి ఆటంకాన్ని ప్రభువు తొలగిస్తాడు. అదే పునరుత్థానం. ఆమేన్ అని యేసయ్య రాతిని నెట్టి బయటకు వచ్చాడని నేను అనుకోవట్లా. రాయి రాయిగానే ఉంది, యేసయ్య బయటకు వచ్చేసాడు. అది మహిమ శరీరం. అక్కడ కుస్తీలేమి పట్టక్కర్లా. జయించాల్సింది రాతిని కాదు, అక్కడ మరణాన్ని. మరణాన్ని ఆల్రెడీ జయించాడు. మహిమ శరీరముతో యేసయ్య బయటకు వచ్చాడు. మన అక్కాయి వాళ్ళు చూస్తారని దేవదూత ఆ రాతిని ప్రక్కకు పొర్లించి దాని మీద కూర్చున్నాడంట దేవదూత. వెళ్ళిపోలా, వెళ్ళిపోలా, ప్రభువు వెళ్ళిపోడు నిన్ను ప్రోత్సహించడానికి. ప్రభువు సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. వచ్చారు. అసలు దేవదూతను చూసి అక్కడ ఉన్నారే మనవాళ్ళు మీసాలు తిప్పి సంపెంగ నూనె రాసే బ్యాచ్ కాపలా. ఎవరికి కాపలా? యేసయ్య శరీరానికి కాపలా. ఎందుకు కాపలా? తిరిగి లేచాడు అని చెప్పకుండా కాపలా. ఎందుకు కాపలా? ఆయన మృతులలో నుండి లేవకుండా కాపలా. ఈరోజు కూడా ఇలాంటి కాపలాదారులు చాలా మంది ఉన్నారు. సువార్తకు కాపలా, దేవుని పని జరగకుండా కాపలా, రకరకాలైన కాపలాలు కాస్తున్నారు. వీళ్ళంతా మీసాలు తిప్పే బ్యాచ్ అంతా కూడా అక్కడ ఉన్నారు. కానీ వాళ్ళ కోసాలు కదిలిపోయినాయి. చచ్చిన వారి వలె పడి ఉన్నారంట. ఇరవై ఎనిమిదవ అధ్యాయం మత్తాయి సువార్త. కిక్కురుమంటలా క్లోజ్, చాప్టర్ క్లోజ్ అయిపోయినట్టుగా చచ్చి చచ్చిపోలే వాళ్ళు, చచ్చిన వారి వలె యాక్షన్ ఫెలోషిప్ అన్నమాట. చచ్చిపోలా, చచ్చిపోయినట్టుగా ఇది చూస్తున్నారేమనుకుంటున్నా. కళ్ళు మా దగ్గర ఎల్కేజీ పిల్లలు ఉంటారు నర్సరీ. ప్రార్థన చేసేటప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు కదా, ఇదిగో టీచర్ అంటారు, టీచర్ చూస్తుందా లేదో చూస్తారు. వీళ్ళు కూడా అట్లా చూస్తూ ఉండే ఉంటారు దేవదూతని. కానీ దేవదూత అక్కడ ఉన్నంతసేపు కిక్కురు మనకుండా చచ్చిన వారు వలె యాక్షన్ చేశారు. ప్రభువు దూత చెప్పాడు, మీరు సిలువ వేయబడిన యేసును వెతుకుచున్నారని నాకు తెలియను. చూసారా ఎట్లా తెలుసు దేవదూతకి? నాడు పాస్టర్ గారు చెప్పినట్లుగా దేవుడే పంపించాడు, చెప్పి పంపించాడు. నా బిడ్డలు నన్ను వెతుక్కుంటూ వస్తున్నారు, నా కుమారుణ్ణి వెతుకుతూ వస్తున్నారు, కాబట్టి నీవు వెళ్ళని అడ్రస్ చెప్పి పంపిస్తాడు మన కొరకు. దేవునికి స్తోత్రం.